శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. ములుగువారి subhatithi panchangam. ఆంగ్ల తేదీ జనవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం. శోభకృత్నామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షం, చతుర్దశి, రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషాల వరకు, ఆరుద్ర ఉదయం ఆరు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు, వర్జ్యం రాత్రి ఏడు గంటల ఇరవై ఒక్క నిమిషాల నుండి తొమ్మిది గంటల నాలుగు నిమిషాల వరకు, దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల నాలుగు నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు, రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు, శుభ సమయం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: శ్రీ విష్ణు సహస్రనామాలు చదవండి. బుధగ్రహం దగ్గర ఆకుపచ్చ రంగు వత్తులు వేసి అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. జంతువులకు నీళ్లు పెట్టండి. ఈరోజు మేషరాశివారు పాత మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. సన్మానాలు అందుకుంటారు. పుణ్యక్షేత్రాల సందర్శనం చేసుకుంటారు. కుటుంబ సమస్యలు తీరి ఊరట చెందుతారు. సేవా కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటారు. ఈరోజు వృషభరాశివారు కొత్త కార్యక్రమాలు చేపడతారు. ఊహించని ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. మిత్రుల ద్వారా ధనలాభం పొందుతారు. వృత్తి వ్యాపారాలు అనుకూలంగా సాగుతాయి. ఈరోజు మిథునరాశి వారికి ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. ముఖ్యమైన పనులలో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. సన్నిహితులతో ఏర్పడిన వివాదాలు పరిష్కారమవుతాయి. ఈరోజు కర్కాటక రాశి వారికి ఉద్యోగులకు స్థాన చలనం ఉంటుంది. పాత మిత్రులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. అనుకోని అవకాశాలు లభిస్తాయి. బంధుమిత్రుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. ఈరోజు సింహరాశి వారికి స్థిరాస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. బంధువుల ద్వారా శుభవార్తలు వింటారు. ఆకస్మిక ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. విందు వినోదాలలో చురుకుగా పాల్గొంటారు. ఈరోజు కన్యారాశి వారికి ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగులకు బదిలీల సూచన. ముఖ్య వ్యక్తులను కలుసుకుంటారు. విలువైన సమాచారం తెలుసుకుంటారు. ఈరోజు తులారాశి వారికి తొందరపాటు నిర్ణయాలు వద్దు. జీవిత భాగస్వామితో చర్చించి కార్య ప్రణాళికలు సిద్ధం చేసుకుంటారు. వ్యాపార లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. దైవచింతన కలిగి ఉంటారు.
ఈరోజు వృశ్చిక రాశి వారికి నూతన ఉద్యోగావకాశాలు కలిసి వస్తాయి. ఆస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. సోదరులతో ఏర్పడిన వివాదాలు తీరుతాయి. ఈరోజు ధనుర్రాశి వారికి సంఘంలో మాటకు విలువ పెరుగుతుంది. అనుకోని అతిథుల ద్వారా శుభవార్తలు అందుకుంటారు. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. ఈరోజు మకర రాశి వారికి సన్నిహితులతో ఏర్పడిన విభేదాలు తొలగుతాయి. దూర ప్రయాణాలలో నూతన మిత్రులతో పరిచయాలు ఏర్పడతాయి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఈరోజు కుంభరాశి వారికి ఆరోగ్యం, వాహనాల విషయంలో మెలకువ అవసరం. వృత్తి వ్యాపారాలలో ప్రోత్సాహం లభిస్తుంది. సోదరుల ద్వారా శుభవార్తలు వింటారు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. ఈరోజు మీనరాశి వారికి ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఆకస్మిక ప్రయాణాలలో వస్తులాభాలు పొందుతారు. దైవదర్శనాలు చేసుకుంటారు.